రైతు సోదరులకు మిత్రులకు నమస్కారాలు. Welcome to village Guru channel. మనం ఈ వీడియోలో మార్కెట్లో ధరలు తెలుసుకుంటాము. ఎన్ని క్వింటాల దిగుమతి అయింది, కనిష్ట ధర ఎంత, గరిష్ట ధర ఎంత అనే పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుంటాం. ఈ వీడియో చూస్తున్నప్పుడు మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పకుండా ఒక లైక్ చేయండి. తోటి రైతులకు తోటి మిత్రులకు షేర్ చేస్తే వారు కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది. ఇంకా మన ఛానల్ ఎవరైతే కొత్తగా వస్తున్నారో మీకు రోజువారీ ధరలు కానీ వ్యవసాయానికి సంబంధించిన విషయాలు తెలుసుకోవాలి అనుకుంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట బెల్ ఆన్లో పెట్టుకుంటే నేను చేసే ప్రతి వీడియో మీరు నోటిఫికేషన్లో అందుకుంటారు. 2025 2026 ఈ సీజన్కి సంబంధించి పత్తి కొనుగోలు, సీసీఐ పత్తి కొనుగోలు మనకు అక్టోబర్ 21వ తేదీ నుంచి ప్రారంభం అవుతాయని చెప్పారు. కొన్ని ప్రాంతాలలో అయితే ఇప్పటికైతే ప్రారంభం కాలేదు, ఈ నెలలోనే ప్రారంభం అవుతాయనేసి అంటున్నారు. కాస్త వేచి చూద్దాము. అఫీషియల్గా ఏమన్నా దాని గురించి అప్డేట్ వస్తే ఇక్కడ వాట్సాప్లో మనకి సంబంధించి ఒక ఛానల్ ఉంది, అందులో మీకు ఎప్పటికప్పుడు సమాచారం అయితే ఇస్తూ ఉంటాను. ఒకవేళ మీరు అందులో జాయిన్ కావాలి అనుకుంటే ఇక్కడ లింక్ కూడా ఇస్తున్నాను, కామెంట్లో ఇస్తున్నాను, డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. ఒకవేళ జాయిన్ కావాలి అనుకుంటే అక్కడ జాయిన్ అయినా కూడా మీరు ప్రతి విషయాలు తెలుసుకోవచ్చు. ఇంకా ఆలస్యం చేయకుండా పూర్తిగా సమాచారంలోకి వెళ్ళిపోదాం. ఆదోని వ్యవసాయ మార్కెట్లో ఒక క్వింటము తక్కువ ధర పత్తి 3,500 రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర పత్తి 7,550 రూపాయలు. ఆదోని వ్యవసాయ మార్కెట్లో అక్టోబర్ 22వ తేదీ వరకు, అంటే నిన్నటి వరకు వ్యవసాయ మార్కెట్ జరగలేదు, నేటి నుంచి ప్రారంభమవుతున్నాయి. అక్కడ లోకల్గా ఉన్న పత్తి ధరలు అయితే మీకు అందించాను. ఇంకా కర్నూలు వ్యవసాయ మార్కెట్లో ధరలు చూద్దాం. కర్నూలు వ్యవసాయ మార్కెట్లో వేరుశనగ ధరలు ఒక క్వింటము తక్కువ ధర 3,636 రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర 6,869 రూపాయలు. టోటల్గా 405 క్వింటాల వేరుశనగలు కర్నూలు వ్యవసాయ మార్కెట్లో దిగుమతైంది. కర్నూలులో ఆముదం ధరలు ఒక క్వింటము తక్కువ ధర 5,109 రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర 5,929 రూపాయలు. టోటల్గా 1,816 క్వింటాల ఆముదాలు అనేది కర్నూలు వ్యవసాయ మార్కెట్లో దిగుమతైంది. మిగతా పంట ధరలు ఇక్కడ లిస్ట్ ఇస్తున్నాను, ఒకసారి చూడండి. నెక్స్ట్ ఉల్లిగడ్డ ధరలు ఒక క్వింటం తక్కువ ధర 209 రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర 1,159 రూపాయలు. టోటల్గా 1,874 క్వింటాల ఉల్లిగడ్డలు అనేది కర్నూలు వ్యవసాయ మార్కెట్లో దిగుమతైంది. నెక్స్ట్ ఖమ్మం వ్యవసాయ మార్కెట్లో పత్తి ధరలు ఒక క్వింటము తక్కువ ధర పత్తి 4,850 రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర పత్తి 7,000 రూపాయలు. నెక్స్ట్ మిర్చి ధరలు ఏసీ రకం మిర్చి ఒక క్వింటం గరిష్ట ధర 15,000 రూపాయలు, నానేసి మిర్చి వచ్చేసి 8,000 రూపాయలు. నెక్స్ట్ వరంగల్ వ్యవసాయ మార్కెట్లో పత్తి ధరలు ఒక క్వింటము తక్కువ ధర పత్తి 5,050 రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర పత్తి 7,010 రూపాయలు. నెక్స్ట్ ఏసీ రకం మిర్చి ధరలు తేజ రకం మిర్చి వచ్చేసి 14,400 రూపాయలు ఒక క్వింటం. అదేవిధంగా 341 రకం వచ్చేసి 16,000 రూపాయలు, వండర్ హాట్ వచ్చేసి 16,500 రూపాయలు. నేను చెప్పే ఈ రోజువారీ ధరలు మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పకుండా ఒక లైక్ చేయండి. తోటి రైతులకు మిత్రులకు షేర్ చేస్తే వారు కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది. ఇంకా మన ఛానల్ ఎవరైతే కొత్తగా వస్తున్నారో మీకు రోజువారీ ధరలు తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching this video.